సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నింటినీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారము అనేది చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము అనేది ప్రత్యేకంగా చేయబడును. లంక బిందెలు, గుప్త నిధుల గురించి కూడా చూడబడును, చెప్పబడును. ఫోన్ నంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై వారాహిమాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో ఆదివారం పుట్టిన వారి యొక్క జీవితం ఎలా ఉంటుందో మనము చూద్దామండి. మనం జన్మించిన వారం మన జీవితంపై ప్రభావము అనేది చూపిస్తుంది. పుట్టిన వారాన్ని బట్టి వారి స్వభావం, వ్యక్తిత్వం, జీవితం ఉంటుందని జ్యోతిష శాస్త్ర నిపుణులు కూడా చెబుతూ ఉన్నారు. ఇక ఆదివారం నాడు పుట్టిన వారు ఎటువంటి వారే ఉంటారు, వారిలో ఉండే ప్రత్యేక లక్షణాలు ఏమిటి, వారి జీవితం ఏ విధంగా ఉంటుంది అనేది మనము ఈ వీడియో ద్వారా తప్పకుండా తెలుసుకుందామండి. ఆదివారము అనేది వారంలోని మొదటి రోజు. జ్యోతిష శాస్త్రంలో ఈ అద్భుతమైన రోజుకి అధిపతి సూర్యుడు అయినందున ఇది చాలా ప్రత్యేకమైనది. జ్యోతిష శాస్త్రరీత్యా ఆదివారం పుట్టినవారు చాలా అదృష్టవంతులు. ఆదివారం రోజు పుట్టినవారు ఉద్యోగులు మరియు విద్యార్థులు రోజంతా అత్యంత అంకిత భావంతోనే పనిచేస్తారు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ఆదివారం నాడు జన్మించిన వారు సూపర్ స్పెషల్ అని కూడా చెబుతూ ఉన్నారు. ఆదివారం పుట్టిన వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయి అనేది మనము ముందుగా వాడి గురించి తెలుసుకుందామండి. ఆత్మవిశ్వాసము, ఏ పని అయినా సరే ధైర్యంగా ముందుండి చేయగలరు. నాయకత్వ గుణము, ఇతరులను ప్రేరేపించే శక్తి అనేది వీరిలో ఉంటుంది. ఆర్థికంగా అభివృద్ధి, కష్టపడి పనిచేస్తే ధనవంతులు అయ్యే అవకాశము అనేది ఉంటుంది. ధైర్యము మరియు పట్టుదల, ఒక్కసారి నిర్ణయం తీసుకున్న తర్వాత వెనక అడుగు అనేది వీళ్ళు వెయ్యరు. వీరి యొక్క గౌరవము, ప్రతిష్ట అనేది సమాజంలో వీరికి గౌరవం, ఆదరణ ఎక్కువగా లభిస్తుంది. వీరు మాట్లాడే తీరే కాకుండా బాడీ లాంగ్వేజ్ కూడా వీళ్ళకి ఆకర్షణీయంగా ఉండే వ్యక్తిత్వం వీరిది. ఎవరి ఆధీనంలోనూ ఉండాలని కోరరు. స్వతంత్రంగా జీవించాలనుకునే వాళ్ళు వీళ్ళు స్వేచ్ఛాప్రియులు, స్వతంత్రంగా ఉంటారు. జీవితంలో వీరు ఎలా ఉంటారు? ఉద్యోగంలో ఉన్నత స్థాయికి వెళ్తూ ఉంటారు. వ్యాపారంలో స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని విజయాన్ని సాధిస్తూ ఉంటారు. ప్రజా జీవితంలో పెద్ద వ్యక్తిగా కూడా ఎదగలరు. ఏకాగ్రతతో కృషి చేస్తే గొప్ప పేరు, డబ్బు అనేది వీళ్ళు సంపాదించగలుగుతారు.
ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని యొక్క ప్రభావము చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ వ్యక్తులు అందరిలా కాకుండా విభిన్న శైలిలో ఆలోచిస్తారు. అలాగే వారు ప్రభావశీలులు, సానుకూల ఆలోచనలు కలిగిన వారు, ప్రసిద్ధులు, నాయకత్వం, కష్టపడి పనిచేసేవారుగా ఉంటారు. అంతేకాదు వారు కొంచెం సున్నితంగా కూడా ఉంటారు. వారు ఎప్పుడూ ఆశయాలతో ముందుకు సాగుతూ ఉంటారు మరియు వారి ఆత్మవిశ్వాసం సమున్నతంగా ఉంటుంది. సౌర వ్యవస్థలోని అన్ని గ్రహాలు సూర్యుని చుట్టూ తిరుగుతాయని చెప్పనవసరం లేదు. కాబట్టి ఆదివారం నాడు పుట్టిన వారి చుట్టూ జనము తిరుగుతూ ఉంటారు. అయితే వారు స్నేహాన్ని ఆధిపత్యం చేయడానికి ఇష్టపడతారు. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా ఉండటానికి కూడా ఇష్టపడతారు. వారు ఎక్కువ మంది స్నేహితులను కలిగి ఉండరు. ఆదివారం జన్మించిన వ్యక్తులకు అనుకూలమైన వృత్తి అనేది రోజంతా బాస్ కింద పనిచేయడం వారికి ఇష్టము ఉండదు. వారు కేవలం రోజువారీ లక్ష్యాలతో కట్టుబడి కాకుండా స్వతంత్రంగా సొంత ఆలోచనలతో నిర్ణయాలు అనేవి తీసుకోవడానికే ఇష్టపడతారు. కొన్ని సందర్భాలలో ఇతరులతో సులభంగా అంత తొందరగా కలవరు. అధిక పనిభారము వారికి కేటాయించినప్పటికీ వారు తమ స్వంత ప్రత్యేక పద్ధతిలో చేయగలిగినంత సామర్థ్యము అనేది కలిగి ఉంటారు. ఏదైనా కంపెనీలో టీం లీడర్గా ఉండటం, వారి సొంత వ్యాపారం, రాజకీయాలు, ఫార్మా పరిశ్రమలో పనిచేయడం లేదా ఏదైనా ప్రభుత్వ ఉద్యోగం వారికి బాగా సరిపోతుంది. ఆదివారం పుట్టిన వారికి వివాహము మరియు ప్రేమ జీవితము. ఆదివారం పుట్టినవారు ఎక్కువగా వ్యక్తులను అనుమానించే అలవాటును కలిగి ఉంటారు. ఇది స్నేహితులు మరియు కుటుంబ సభ్యులతో వారి సంబంధాన్ని ప్రభావితం చేస్తుంది. కోపంగా ఉండటం కూడా వారికి ఉండే సహజ లక్షణం. ఎక్కువగా గుంపుల్లో ఉండరు. వారి వైవాహిక జీవితానికి వస్తున్నప్పుడు వారు చాలా అసురక్షితంగా ఉంటారు. వారి కోపం మరియు స్వాధీనత వారి వైవాహిక జీవితాన్ని బాగా ప్రభావితం చేయవచ్చు. వారు నిజమైన ప్రేమను విశ్వసిస్తారు. ఇదే సమయంలో వారి కోపమే వారికి శత్రువుగా మారే ప్రమాదం కనిపిస్తుంది. అందుకే కోపాన్ని నియంత్రించుకోవాలి అని వారికి సూచించబడుతుందన్నమాట. ఆదివారం జన్మించిన వ్యక్తుల శరీర స్వభావము. వారి శరీరం చాలా అగ్ని ఉంటుంది. సాధారణంగా ఈ వ్యక్తులకు ఎటువంటి వ్యాధులు రావు. కానీ ఒక్కసారి వచ్చిన తర్వాత దాన్ని వదిలించుకోవడము అనేది కష్టము. బాల్యంలో చర్మ వ్యాధులు కనిపిస్తూ ఉంటాయి. వారు వేయించిన లేదా స్పైసీ ఫుడ్ తినడానికే ఎక్కువగా ఈ ఆదివారం పుట్టిన వాళ్ళు ఇష్టపడుతూ ఉంటారు. ఇక ఆదివారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య 1. వారికి అదృష్టాన్ని కలిగించే రంగు తెలుపు రంగు, పసుపు రంగులు. ఆదివారం పుట్టిన వారికి ఆదివారము, గురువారము, సోమవారము ఈ 3 రోజులు కూడా అదృష్ట దినాలు. ఆదివారం పుట్టిన వారికి కలిసి వచ్చే అదృష్ట దిశ తూర్పు అని జ్యోతిష శాస్త్ర నిపుణులు చెబుతూ ఉన్నారు. ఇంకా అదృష్టాన్ని పెంచుకునే టిప్స్ అనేది వీరి కోసము కొన్ని చెప్పబడినాయి. ఆదిత్య హృదయము అనేది తప్పకుండా పారాయణం చేయడము అనేది మంచిది. ఎరుపు రంగు వస్త్రాలు అనేవి ధరిస్తే అదృష్టము అనేది మరింత పెరుగుతుంది. సూర్యదేవునికి ఆర్ఘ్యం ఇవ్వడం వల్ల శుభ ఫలితాలు అనేవి వీరి జీవితంలో కలుగుతాయి. ఆదివారం ఉపవాసం లేదా గుడికి వెళ్ళి దానం చేయడము మంచి ఫలితాలు వీరికి ఇస్తుంది. ఇంకా ఉద్యోగ రంగంలో వీరు అధికారిక స్థాయికి అంటే అంత పెద్ద స్థాయికి వీళ్ళు ఎదుగుతారు. వ్యాపారంలో వీలైనంత దూరం ముందుండి నిర్ణయాలు తీసుకుంటారు. ప్రేమ, కుటుంబ సంబంధాలలో వీరి గౌరవము, ఆదరణ అనేది పొందుతారు. కొన్నిసార్లు ఈగో ఎక్కువగా ఉండొచ్చు. దానిని కంట్రోల్ అనేది వీళ్ళు చేసుకోగలగాలి. అప్పుడే వీళ్ళకి మంచిగా అనేది ఉంటుంది. వారు ముఖ్యంగా ఆకర్షణీయంగా ఆదివారం పుట్టినవారు ముఖ్యంగా ఆకర్షణీయంగా ఉంటారు. అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఆత్మవిశ్వాసంతో నిండి ఉన్నట్లు కనిపిస్తారు. వారు ఎల్లప్పుడూ సానుకూలంగా ఉంటారు. ఆదివారం జన్మించిన వారు హృదయంలో ఉదారంగా ఉంటారు. వారు పేదలకు సహాయం చేస్తారు. ఆదివారం జన్మించిన వ్యక్తులు బలమైన ఆధ్యాత్మిక వైపు కూడా ఉన్నారని భావిస్తారు. వారు తమ చుట్టూ ఉన్న ప్రపంచంతో లోతైన సంబంధాన్ని కలిగి ఉంటారు మరియు తరచుగా ఆధ్యాత్మికత మరియు మత విశ్వాసాల వైపు ఎక్కువగా వీరు ఆకర్షితులు అవుతారని మనము చెప్పి తీరాలండి. ఇదండి ఆదివారం పుట్టిన వారి యొక్క అదృష్టవంతులు అంటానికి ఇదే ముఖ్య కారణము. ఈ వీడియో కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.